ఇంగ్లీష్ కన్నా ఎక్కువ ఇప్పుడు మనం ఏమంటున్నాం, చాలా ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడేస్తున్నాం, మన తెలుగు భాష తెలుగు సంస్కృతం ఎక్కువ మాట్లాడుతున్నాం. ఇంగ్లీష్ అంత ఆక్రమించగలుగుతుందో లేదో మన వల్ల కాదు. సంస్కృతం అలా మొత్తం ఆక్రమించేసింది, ప్రపంచం అంతా అన్ని భాషల్లో ఉంది అని చెప్పి అందరూ చెప్పుకుంటున్నారు. మన భాషల్లో బాగా కనిపిస్తోంది. అందువల్ల అర్థం కాని భాష కాదు. చూడండి, కృతాదౌ బహవో ధర్మాః. కృతాదౌ అంటే కృత మొదలుకొని కృతత్రేత ద్వాపరాల్లో ఎన్ని ధర్మాలు ఉన్నాయి? బహవో ధర్మాః. ధర్మం అంటే ఆచరించదగినది, కర్తవ్యము, చెయ్యదగిన పని అని. ఎన్ని ఎన్ని చెయ్యదగిన పనులు రకరకాలుగా ఉన్నాయి, బోలెడు ఉన్నాయి. మరి కలౌ ఈ కలియుగంలో ధర్మస్తు ఏకవచనం, ధర్మ కేవలం ఒకటే, కేవలం అంటే ఒకటి. పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం. మనుష్యులకి పురాణ శ్రవణం కన్నా గొప్ప ధర్మం ఈ కలిలో లేదు. ఎక్కడ చూడండి, మీకు ఎక్కడ నార్త్ india ఎక్కడ చూసినా ఓ పెద్ద కథావాచక్, కథ కథ భాగవత్ కథ, ఓ కథ ఏ కథ, ఓ ఎప్పుడు జరుగుతుండేది ప్రవచనం. కాబట్టి ఈ పురాణ శ్రవణం అనేది అంటే శాస్త్రీయంగా చెప్పడం, శాస్త్రీయంగా వినడం అనేది దానివల్ల కొంచెం గుణం ఎక్కువగా ఉంటుంది. ఏదో రకంగా భగవత్కథ విన్నా చెప్పినా తప్పులేదు అని భాగవతంలో కొంత అనుగ్రహం చేశారు, చేయొచ్చు. అలాగూ సవాగ్విసర్గో జనతాఘ విప్లవో యస్మిన్ ప్రతి శ్లోకం అబద్ధవత్యపి అబద్ధవత్యపి నామాన్యనంతస్య యశోంకితాని యశృణ్వంతి గాయంతి గృణంతి సాధవ అని అబద్ధమా సుబద్ధమా తప్పో ఒప్పో భగవంతుడి యొక్క చరిత్ర వినడం, చదవడం, అది పాడడం, దానివల్ల పుణ్యం వస్తుంది, తప్పేం లేదు అని చెప్పేశారు. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు పూర్వం పాటలు పాడేవాళ్ళు, ఆ పెద్దవాళ్ళు పాడే పాటల్లో ఏదో ఆ వరుసలో ఏదో పాడేసేవాళ్ళు అంతే. ఈ అక్షరం తప్పు ఈ అక్షరం ఒప్పు అని మనం అనకూడదు. ఏదో వాడు చక్కగా అసలు ఆ పద్ధతి ఉండేది. ఇప్పుడు ఏది ఎవరు పాడుతున్నారు, ఎవరికేమొచ్చు, ఏమీ రాదు. అన్ని పాటలు ఎన్ని పాటలు పాడేవాళ్ళు వాళ్ళు, కుంపటి వెలిగించిన దగ్గర నుంచి విసనకర్ర పట్టుకుని విసిన దగ్గర నుంచి ఎన్ని పాటలు ఎన్ని పాటలు ఎన్ని పాటలు, వంటంతా అయ్యి వడ్డించి అన్ని పాటలు బోలెడు పాటలు పాడేవాళ్ళు. ఎన్ని విషయాలు పాడేసేవాళ్ళు, ఒకటి కాదు సమస్తం అందులో ఉండేవి. ఆ పరిస్థితి మరి అదంతా కూడా పుణ్యమని మన పెద్దవాళ్ళు చెప్పబట్టే చేశారు కదా. కాబట్టి ఈ కలియుగంలో పురాణ శ్రవణం కన్నా గొప్ప ధర్మం లేదు అన్నారు. కాబట్టి మనం ఎందుకు పురాణం వినాలి అంటే గొప్ప ధర్మాన్ని ఆచరిస్తున్నామనే భావన మనందరికీ కలగాలి. ఇప్పుడు మనం అందరం ఇప్పుడు ఈ ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు ఈ భూమండలం మీద, వాళ్ళందరికన్నా మనం ప్రత్యేకం, ఇప్పుడు స్పెషల్ మనం, ఎందుకంటే మనం పురాణ శ్రవణం వింటున్నాం కాబట్టి. అది ఎవరు చెప్తున్నారు, మనం ఏం వింటున్నామో సరే, అది పురాణం శాస్త్రీయంగా ఇక్కడ మంచి పవిత్రమైన సన్నిధిలో జరుగుతోంది, వింటున్నాం, ఇది గొప్ప ధర్మం ఆచరిస్తున్నాం. ధర్మాచార విహీనానాం కలౌ అల్పాయుషాన్ నృణాం వ్యాసో విద హితాయ విదధే పురాణాఖ్యం సుధారసం. వ్యాస మహర్షి ఈ కలియుగంలో ధర్మం లేదు, ఆచారం లేదు, ఇటువంటి మనుషులకి ఆయుర్దాయమేమో చాలా తక్కువ. ఆయుర్దాయం భగవంతుడు వందేళ్ళు పెడితే మనం మన అలవాట్ల వల్ల ఆ ఆయుర్దాయాన్ని చాలా సంకోచింపు చేసుకుంటున్నాం. కాబట్టి ఇలు ఇటువంటి వాళ్ళ కోసం వ్యాస మహర్షి చాలా బాధపడి ఆయన మన హితం కోసం ఈ పురాణాలన్నీ రాశాడని.
అయితే అమృతం తాగాడు అనుకుందాం. దేవతలు చాలా కష్టపడి రాక్షసుల్ని కూడా మచ్చిక చేసుకుని, రే మీరు చక్కగా, మీకు శరీరంలో బలం ఎక్కువ, మాకు బుద్ధిలో బలం ఎక్కువ, మీరు మంచి బాగా స్టౌట్గా చక్కగా ఉన్నారా అని చెప్పి మీరు మేము కలిస్తే మనం అమృతం సాధించవచ్చని మొత్తం మీద పాలసముద్రం చిలికి అమృతం సంపాదించారు. ఈ అమృతం తాగినందువల్ల ఏమవుతుంది? సుధాం పిబన్ ఏకయేవ నరహ స్యాత్ అజరామరహ. ఒక్క మానవుడు ఏదో అమృతం దొరికింది అనుకుందాం పుణ్యం వల్ల. ఇప్పుడు అమృతం చుక్కలు పడితేనేగా కుంభమేళా వచ్చింది అంటున్నారు. అక్కడ అమృత కలశం తీసుకుపోతుంటే ఆ చుక్కలు పడ్డాయి నాలుగు చోట్ల, హరిద్వారంలో పడ్డాయి, ప్రయాగలో పడ్డాయి, నాసిక్లో పడ్డాయి, ఇంకో చోట ఎక్కడ హరిద్వారం, ప్రయాగ, నాసిక, ఉజ్జయిని, ఉజ్జయిని అనుకుంటా. ఆ నాలుగు చోట్ల పడ్డాయి కాబట్టి నాలుగు చోట్ల పన్నెండేళ్ళకి ఒకసారి కుంభం వస్తుంది. పన్నెండు పన్నెండు ఇది నూట నలభై నాలుగు, ఇది చాలా గొప్ప మహాకుంభ మహాకుంభ అంటున్నారు. సరే మంచిదే. ఇప్పుడు అమృతం తాగాడండి కష్టపడి సంపాదించి, తాగితే ఆ తాగిన వాడు మాత్రమే వాడికి ముసలితనం ఉండదు, చావు ఉండదు. మరి దేవ్యా కథామృతం కుర్యాత్ కులమేవ అజరామరం. ఈ దేవీ కథామృతం ఎవరైతే దేవీ భాగవతం వింటారో ఇది ఒక అమృతం. ఈ కథామృతం, ఈ కథామృతం ఏం చేస్తుందంటే కులమేవా, కులం అంటే తెలుగు కులం కాదు. ఇప్పుడు తెలుగులో కులం కులం అంటారే గజ్జి, అది కాదు. సంస్కృతంలో కులం అంటే వంశము అని అర్థం, ఇల్లు అనే అర్థం ఉంది, సమూహం అనే అర్థం ఉంది. గురుకులం అన్నాడు అంటే గురువుగారి ఇల్లు. కపి కులం అన్నాడు, కోతి గుంపు అని అర్థం. కపి అంటే కోతి, కులం అంటే గుంపు అని అర్థం. అక్కడ రకరకాల అర్థాలు ఉంటాయి. అందుకని తెలుగు కులం అనుకునేరు, తెలుగు కులం కాదు. సంస్కృత కులం అంటే వంశం. మొత్తం వంశమంతా కూడా అజరామరం అవుతుందిట. ఆ వంశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా మంచి బలశాలుడై ఉంటారు, అంటే మంచి పుష్టితో ఉంటారు, పోతి చచ్చేంత వరకు యవ్వనంగా ఉంటారు. అమరం వాళ్ళకి మోక్షం అంటే మనకు శరీరం పడిపోయినా కూడా వాడు ఏదో శరీరం రాలిపోవాలి కాబట్టి రాలిపోతుంది, అంతేగాని వాడు చక్కని స్థితి పొందుతాడని అర్థం. మరి వాడు చచ్చిపోకూడదు కదండి, చచ్చిపోయాడు కదండి మా వాడు, దేవి భాగవతం రోజు చదివేవాడు రోజు విన్నాడు అనకూడదు. ఈ శరీరం వాడికి అక్కర్లేదు, ఇంకా దివ్య శరీరం వచ్చిందేమో మనకి తెలుసు. అందుకే మన శాస్త్రాల మీద నమ్మకం ఉండాలి మనకి. ఇదే శరీరంతో అంటిపెట్టుకుని వేలాడి ఉండాలా దిక్కుమాలిన శరీరంతో? ఇంకా మంచి మంచి శరీరాలు రావచ్చు కదా. అందువల్ల మాసానాం నియమో నాత్ర, ఏ మాస ఎన్ని మాసాలు వినాలి ఆ నియమం ఏం లేదు. దినానాం నియమోపినా, ఇన్ని దినాలు వినాలనే నియమం లేదు. సదా సేవ్యం సదా సేవ్యం దేవీ భాగవతం నరైహి. దేవీ భాగవతం ఎప్పుడు వినాలి ఎప్పుడు వినాలి అంటున్నాడు. అయినా కూడా ఒక ఏదైనా ఒక ప్రత్యేకంగా చెప్పండి. ఏదో రోజు వినాలి రోజు వినాలంటే రోజు వినాలి ఏమిటా మాట అంటే ఆశ్వినే ఆశ్వీజ మాసంలో వినాలి. మధుమాసేవ, మధుమాసం అంటే చైత్రమాసం. తపోమాసే, తపోమాసం అంటే మాఘమాసం. శుచౌ ఆషాఢమాసం. ఈ మాసాల్లో చతుర్షు, ఈ మాసాలు నాలుగిట్లో నవరాత్రేషు విశేషాత్ ఫలదాయకం, తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు చొప్పున ఇది వినడం చాలా విశేషమైనటువంటి ఫలాన్ని కలిగిస్తుంది అని చెప్పి చెప్పారు.
ఆ తర్వాత తపోభిరుగ్రైర్వ్రతతీర్థసేవనై దానైరనేకైర్నియమైర్మఖైశ్చ హుతైర్జపై యచ్చ ఫలం న లభ్యతే నవాహయజ్ఞేన తదాప్యతే నృణాం. ఎందుకు తొమ్మిది రోజులే చదవ వినాలి, తొమ్మిది రోజులే చదవాలి, తొమ్మిది రోజులే చెప్పాలి అని ఆ తొమ్మిది రోజులు అనేటువంటి ఒక నిబంధన ఎందుకు పెట్టారు అంటే, ఉగ్రమైనటువంటి తపస్సులు, చాలా ఎంతో వ్రతాలు, తీర్థములన్నీ సేవించడం, తీర్థయాత్రలు నియమంగా చేయడం. ఇప్పుడు నియమంగా తీర్థయాత్ర చేయడం అంటే పూర్వకాలంలో నియమంగా చేసేవారు. కృష్ణా ప్రదక్షిణం, కృష్ణా నది పుట్టిన దగ్గర నుంచి సముద్రంలో కలిసే వరకు అన్ని క్షేత్రాలు చేయడం, క్షేత్రోపవాసం చేయడం, ఏ క్షేత్రంలో ఏ నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి, ఎలా కట్టు ఎలా వండుకోవాలి, ఎలా తినాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, ఇలాంటివన్నీ నియమాలు చాలా ఉన్నాయి. ఏ తీర్థం దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ ఏ రకాలైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రకమైన విధమైన తర్పణాలు చేయాలి, ఇలాంటివన్నీ ఏ నిదానాలు చేయాలి, ఇలాంటివన్నీ చాలా పూర్వం అవన్నీ ఉండేవి. చేసిన వాళ్ళు చేశారు. ఇప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు అందరూ వెళ్ళి ఏ గుడ్డ కడితే ఆ గుడ్డ కడితే అందరూ వెళ్ళి మునిగేసేస్తుంటాం, ఆ గుడ్డలని అక్కడ విప్పేయడం, అన్ని పాడు చేసేయడం, జలం అంతా పాడు చేస్తున్నారు, అంతా ఏదో చేస్తున్నారు. పూర్వం అలా కాదు కదా, చాలా జాగ్రత్తగా స్నానవస్త్రం విడిగా కట్టుకుని జాగ్రత్తగా ఆ నదిలో దిగేటప్పుడు శుచిగా దిగడం, మనం పవిత్రంగా ఉన్నామనేటువంటి స్థితిని మనం తెలుసుకుని జాగ్రత్తగా స్నానానికి వెళ్ళటం. ఆ స్నానం చేసినప్పుడు అక్కడ అక్కడ మళ్ళీ మన శారీరకమైనటువంటి మలమేమి అందులో పడకుండా చూసుకోవడం, పొరపాటున ఏదైనా పడిందేమో అని మళ్ళీ బయటకు వచ్చినప్పుడు ఎన్మయా దూషితం తోయం శారీర మల సంయుతం అని చెప్పి నేను ఏదైనా ఏదైనా పాడు చేశానేమో, ఈ నీళ్ళని పాడు చేశానేమో, ఆ దోష పరిహారార్థం అని చెప్పి మళ్ళీ మనం ఏదో తర్పణం చేయడం, ఇలాంటివన్నీ చాలా ఉండేవి. జాగ్రత్తగా అఘమర్షణ సూక్తాలు చెప్పుకుని యదపాంక్రూరం యదమేధ్యం యదశాంతం తదపగచ్చతాత్ అత్యాశనాద తీపానాత్, నేను ఎక్కువ తినేశానేమో, తినకూడదు ఏదైనా ఏదైనా ఎక్కువ పానం చేశానేమో, ఏం చేశానో ఏం చేశానో ఇవన్నీ చెప్పుకుని ఏడ్చి ఈ తప్పులన్నీ చేసితే ఇవన్నీ పోవాలని ఆ ఒక శుద్ధి కోసం, అంటే శారీరకమైన శుద్ధి కోసమే కాదు, అంతఃశుద్ధి కోసం కూడా స్నానం చేయమని శాస్త్రం. ఆ విధంగా స్నానం చేసి దానిలో మళ్ళీ నైమిత్తిక స్నానం, ముందు శరీర శుద్ధి కోసం స్నానం, తర్వాత నిత్యకర్మలన్నీ అనుష్ఠానం చేయడం కోసం స్నానం, ఏదైనా పర్వదినం వస్తే పర్వదిన ప్రయుక్తమైనటువంటి సంకల్పం చెప్పుకు స్నానం, ఇట్లాంటివన్నీ నియమం అంతా ఉండేది. అవి ఆ విధంగా తీర్థాల్లో చేయడం అంటే అంతేగాని ఇప్పుడు వెళ్ళిపోయి డుబ్కి డుబ్కి అంటే డుబ్కి అంటే డుబ్కి ఇంకా ఓ మునకేసేస్తే అక్కడి నుంచి లాగే ఎవడో పట్టుకుని లాగే, మనం స్నానం చేయగానే ఇంకెవడో పట్టుకు లాగేస్తాడు. అలా అది కాదు, బూరెడు ఉంది స్నానాంగ దేవపితృ తర్పణం ఉంది, చాలా ఉంది, బూరెడు తతంగం అంతా ఉంది. అక్కడ ప్రత్యేకమైన సంకల్పం, జాగ్రత్తగా ఉండాలి, విధులన్నీ చెయ్యాలి. ఇప్పుడు అంత ఓపిక ఉందా మనకి? తెల్లారేపటికి ఏదో నోటో పడిపోవాలి కదా. ఇన్ని రకాలుగా నాకు షుగర్ అండి, బీపీ అండి, రకరకాలు చెప్తున్నారు కదా. ఇవన్నీ కూడా అవన్నీ పనికిరావు. మరి అవన్నీ చేయకుండా జాగ్రత్తగా చెయ్యాలి, శరీరాన్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ.